అసలు ఈ ఎన్నికలు ఎవరి కోసం? నాయకుల కోసమా? అధికారుల కోసమా? ప్రజల కోసమా? నాయకులేమో వాళ్ళ అదృష్టాన్ని వాళ్ళే పరీక్షించుకోబోతున్నారు. అధికారులకేమో ఎన్నికల నిర్వహణ ఒక అగ్ని పరీక్ష, అదే ప్రజలకేమో పండగ. ఎన్నికలంటే 5 సంవత్సరాల మన భవిష్యత్తును మనం నిర్మించుకోబోతున్నామన్న విషయాన్ని విస్మరించి టికెట్ ఎవరికి వస్తుందో, ఎలక్షన్లో ఎవరు గెలుస్తారో, ఏ పార్టీ ఏ నాయకుడు ఎన్ని కోట్లు పెడతాడో, ఈ పార్టీలోంచి ఆ పార్టీలోకి, ఆ పార్టీలోంచి ఈ పార్టీలోకి బట్టలు మార్చినట్టు మార్చడం, దాని మీద చర్చలు, బెట్టింగులు. అసలు ఎవరు నిజాయితీ పరులు, వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఇప్పటి వరకు ఎంత సేవ చేసిండు, సంపాదిస్తే ఎట్లా సంపాదించిండు, రాజకీయాల్లోకి రావడానికి వాడి ఉద్దేశం ఏంటి, విజన్ ఏంటి, ఎవరైనా ఆలోచిస్తున్నారా, చర్చిస్తున్నారా? అసలు దేశం ఎట్లా పోతుందంటే సామాన్య నాయకుడు గెలవాలంటే అందని ద్రాక్ష పండయింది. కుల, మత, ప్రాంత, భాష ఒక్కటేమిటి, ప్రతిదీ రాజకీయం చేసుడే. ఎవడి అవసరానికి వాడు వాడుకుంటుండు. తెలుసు, ఈ విషయాలన్నీ మనకు తెలుసు, కానీ ఆలోచించాం. ఎవడేది చెప్తే అది నమ్మేస్తాం, గొర్రెల్లా ఫాలో అవుతాం. ప్లీజ్ ఆలోచించండి, నిజాయితీ పరుల్ని ఎన్నుకుందాం. చెప్పంగా వినకపోతే చెడంగా చూస్తారట.